రెండు నెలల పాటు సాగే మండల మకర విళక్కు యాత్ర కోసం పవిత్ర పుణ్యక్షేత్రం శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం ఈ నెల పదిహేనున తెరుచుకుంది. అయ్యప్పను దర్శించుకోవటానికి ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకతో పాటు దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఇరుముడి తలపై ధరించి పవిత్ర పదునెట్టాంబడి మీదుగా స్వామిని దర్శించుకున్నారు. మాలధారణ చేసుకుని ఇడుముడితో వచ్చిన వారికి మాత్రమే పదునెట్టాంబడి ఎక్కే అర్హత ఉంటుంది. సాధారణ భక్తులకు పద్దెనిమిది మెట్ల పక్కనే ఉండే మార్గం ద్వారా అనుమతి ఇస్తారు. అత్యంత పవిత్రమైన ఈ పదునెట్టాంబడి వద్ద భక్తుల భద్రత కోసం నియమించిన పోలీసులు ఫోటోలకు ఫోజులిచ్చారు. యూనిఫామ్లో ఉన్న వీరంతా అయ్యప్ప స్వామికి వ్యతిరేక దిశలో కూర్చుని ఫోటో దిగటం సంప్రదాయాలకు పూర్తిగా విరుద్ధమని భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్థానిక మీడియాలో కథనం రావడంతో కేరళ ఏడీజీపీఎస్ శ్రీజిత్ స్పందించారు. దీనికి సంబంధించిన సమగ్ర నివేదికను అందించాల్సిందిగా సన్నిధానం ప్రత్యేక అధికారిని ఆదేశించారు. నవంబర్ ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు అక్కడ విధుల్లో ఉన్న ముప్పై మంది పోలీసులు తమ డ్యూటీ ముగియడానికి ముందు పదునెట్టాంబడిపై స్వామికి వ్యతిరేకంగా నిలబడి తీసుకున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ఘటనపై కేరళ హైకోర్టు సైతం ఆందోళన వ్యక్తం చేసింది. ఇటువంటి చర్యను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించబోమని పేర్కొంది. అలాగే శబరిమలలో భక్తుల వద్ద దుకాణదారులు అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని దీనిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించింది. తరచూ దుకాణాల్లో తనిఖీలు నిర్వహించాలని సూచించింది. ఒకవేళ ఎవరైనా ఎంఆర్పీ కంటే అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు గుర్తిస్తే వారిపై తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని తెలిపింది. ఈ ఘటనపై విశ్వ హిందూ పరిషత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. శబరిమల ఆలయం అనగానే అక్కడుండే పద్దెనిమిది మెట్లు గుర్తుకొస్తాయని, మాలధారణ చేసి కఠోర నియమ నిష్టలను పాటించి ఇడుముడితో వచ్చిన భక్తులకు మాత్రమే అధిరోహించే అర్హత ఉంటుందన్నారు. అటువంటి ఈ పవిత్రమైన మెట్లపై ఫోటోషూట్ చేయటం ఏంటి అని మండిపడ్డారు. ఇక పదునెట్టాంబడిపై తొలి ఐదు మెట్లను పంచేంద్రియాలుగాను, ఆ తర్వాతి ఎనిమిది మెట్లను కామక్రోధ లోభ మదమోహ మాత్సర్య అలసత్వానికి సూచికగా, చివరి మూడు మెట్లు సత్వ తమో రజోగుణాలు, చివరి రెండు మెట్లు విద్య అవిద్యకు సూచికగా భావిస్తారు. ఆ పద్దెనిమిది మెట్లను అధిరోహించి అయ్యప్పను దర్శించుకోవటం వల్ల వాటన్నింటినీ జయించినట్లు భక్తులు విశ్వసిస్తారు. అంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ పదునెట్టాంబడిపై పోలీసులు గ్రూప్ ఫోటో దిగటం వివాదాస్పదమవుతోంది. అటు ఉన్నతాధికారులు దీనిపై క్రమశిక్షణా చర్యలు చేపట్టారు. ఫోటోషూట్లో పాల్గొన్న ఇరవై మూడు మంది పోలీసులను కన్నూరు క్యాంపునకు అటాచ్ చేశారు.